చెల్లించిన ప్రభా నాయన. నాయన, నేటికి నాయన ఎంతో మంది నాయన సజీవులుగా ఉండలేకపోయినారు ప్రభా. నాయన, ఈ రోజు మమ్మల్ని సజీవులుగా ఉంచి నీ సంధానం చేసి ప్రార్థన చేయడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు వందనాలు చేసిన ప్రభా. నాయన, ఈ రోజు నైనా మేము ప్రార్థనలో ఉండగా ప్రభా నాయన, మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ప్రభా నాయన, మేము ఏదైతే నాయనా ఏదైనా మార్గంలో తిరిగిపోయిన మమ్మల్ని తిరిగి నాయన పూర్తిగా నీ మార్గంలో నడిచి నిన్ను హత్తుకొని ప్రభా నీ మార్గంలో నడవడానికి మాకు తగినటువంటి అవకాశాన్ని ఇచ్చినందుకు వందనాలు చెల్లించుకుంటూ, ఈ సంవత్సరంలో ప్రభా నాయన పూర్తిగా నాయన నిన్ను హత్తుకొని జీవిస్తూ ప్రభా నాయన క్రైస్తవులుగానైనా మా యొక్క ధర్మాన్ని నిర్వర్తిస్తూ ప్రభా నాయన నీ యొక్క ప్రేమని ప్రభా నాయన నీ యొక్క వాక్యాన్ని అందరికీ పంచుతూ సువార్త తెలియజేసే నాయన వ్యక్తులుగా మమ్మల్ని నిలబెట్టమని ప్రభా నీ కృపా కాపుదల మా అందరికి తోడుకొంచి మా యొక్క ఆర్థిక ఆత్మీయ ప్రతి ఒక్క అవసరంలో నువ్వు తోడుకోమని మా ప్రభును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామమున బతిమాలి వేడుకుంటున్నాం తండ్రి.
యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియ అంత నాశనం, యేసు రక్తమే సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. రెండు చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్దామండి. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సాన్నిధ్యము సహవాసము కూడి వచ్చిన బిడ్డలకు, భూమిపైన సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై నడిపించును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. బోలో యేసు మహారాజుకి, త్వరగా రాయన యేసయ్యకి, రాజుల రాజైన యేసయ్యకి, శరీరధారిగా వచ్చిన యేసయ్యకి. క్రీస్తు నేడు పుట్టెను, పుట్టెను, పుట్టెను.